వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
వైఎస్ఆర్సీపీ నాయకుల్లో మంచికి మారిపోయారు. అదేవిధంగా ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే నందిగామ నియోజకవర్గం సంబంధించి monditoka jagan mohana అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. గడప గడప కార్యక్రమంలో విశేష ఆదరణ పొందుతూ వన్ సెకండ్ ఎమ్మెల్యే అంటూ వస్తున్న ఆదరణ పైన ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఈరోజు జరిగినటువంటి సామాజిక చైతన్య యాత్ర ఎవరు ఊహించిన విధంగా నందిగామ నియోజకవర్గంలో ఇంత భారీ ఎత్తున జరిగింది, ప్రజల నుంచి కూడా అపురూప స్పందన కూడా వచ్చింది. ఏం చెప్తారు సార్?
సామాజిక సాధికారత, ఎంపవర్మెంట్, ఇది పూర్ మ్యాన్కి సంబంధించి ఎంపవర్మెంట్. ఏ వర్గమైనా ఏ కులమైనా ఎవరికైనా సరే కూడా ఎంపవర్మెంట్. ఎస్సీసు, బీసీసు, మైనారిటీసు, ఎస్టీసు, ఓసీసు ఎవరికైనా. సొసైటీలో సహజంగా ఎక్కువగా ఉన్నది ఎస్సీసు, బీసీస్ కాబట్టి, ఎస్టీసు, మైనారిటీస్ కాబట్టి సహజంగా ఇది వీళ్ళకి సంబంధించిన సామాజిక సాధికారత అని చెప్తున్నారు. కరెక్టే కూడా. కానీ పేదవాడి ప్రతివాడి సాధికారిత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న గొప్పతనం, సామాజికంగా పేదవాళ్ళు ఎక్కడుంటే వాళ్ళకి కాబట్టి అంత విశేష స్పందన. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం ప్రతి ఇంటి ముందు ఉంది. ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లేదు. నీకు అర్హత ఉంటే చాలు, నువ్వెవరైనా సరే అర్హత ఉన్న ప్రతిదీ నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఎవరన్నా ఆపడానికి ప్రయత్నించారని నీకు అనుమానం ఉన్నా స్పందన అనే కార్యక్రమం ఉంది. ఇదే ఈ రాష్ట్ర పౌరుడిగా ఈ ప్రభుత్వాన్ని గెలిపించినందుకు, ఓటేసినా ఓటు వేయకపోయినా ఈ రాష్ట్ర పౌరుడైనందుకు, ఈ రాష్ట్రానికి దిక్కుగా పెద్దన్నగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి గొప్ప పని. ఎవరికైనా సరే ప్రభుత్వం అండగా ఉంది ఈ రాష్ట్ర పౌరుడైతే అర్హత ఉంటే. దానికి నిదర్శనమే ఈ యాత్ర, ఈ బస్సు యాత్ర విజయవంతం అవడానికి కారణం.
2019 ముందు నందిగామ నియోజకవర్గం జరిగిన అభివృద్ధి కానీ ఇప్పుడు అభివృద్ధి వ్యత్యాసం ఏంటంటే ఒక శాసనసభ్యులకి ఏం చెప్తారు సార్?
చక్కగా అసలు మా ప్రభుత్వ నినాదమే నాడు నేడు. హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏదైనా సరే. అట్లనే కూడా నందిగామ నాడెట్లుంది, నేడెట్లుంది, ఎవరినైనా వచ్చి చూడమనండి. 100 బెడెడ్ హాస్పిటల్ వచ్చింది. కేంద్రీయ విద్యాలయానికి సంబంధించిన వర్క్ అంతా పూర్తి చేసాం. అది టాప్ ప్రయారిటీలో ఉంది. కేంద్ర ప్రభుత్వం దానికి ఆమోద ముద్ర వేయడమే. అలాగే ఆర్డీఓ ఆఫీస్ వచ్చింది, టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చింది, అలాగే రోడ్లను విస్తరించాం. ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు కలగజేయడంలో నాటికి నేటికి చాలా తేడా ఉంది. మేము కూడా అసలు నందిగామని నాడు నేడుగా చూపించాలనుకుంటున్నాం. గ్రామాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి కాబట్టి పబ్లిక్ నుంచి డిమాండ్ కూడా బాగానే ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికి అనుగుణంగా నందిగామాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఇప్పటికీ మార్పులు చేర్పులు చేశాం. ఇది నిరంతర ప్రక్రియ. రానున్న రోజులు ఇంకా ఇంకా వేగవంతంగా, మెరుగ్గా, చక్కగా మీరు ఊహించిన విధంగా మళ్ళా మాకు మేమే అనుకుంటాం, 2024లో ఎట్లా ఉంది, 2029లో ఎట్లా ఉందని.
సార్ ముఖ్యంగా చెప్పండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్యేల కంటే మీ మనసు కానీ మీ యొక్క పనితీరు కానీ చాలా నిదర్శనం చాలా మందికి. అంటే ఒక శాసనసభ్యులుగా కాకుండా పేదవాళ్ళ మీరు ఉంటూ విధానం కూడా గురించి కూడా ఏమంటారు?
నాకు దీనికి స్ఫూర్తి జగన్మోహన్ రెడ్డి గారేనండి. ఖచ్చితంగా ఆయన చేసే విధానం, చేస్తున్న విధానం, ఆయన పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగానే చేస్తున్నారు. సో దాన్నే స్ఫూర్తిగా తీసుకున్నాం. ఇక్కడ కూడా నన్ను గెలిపించినందుకు గాను ఈ నియోజకవర్గంలో ఏ వ్యక్తి అయినా సరే, ప్రతిపక్షం వ్యక్తి కూడా మా ఎమ్మెల్యే అని కాలరేసు ఎగరేసుకుని చెప్పేలాగే ఉండాలన్నదే నా ఉద్దేశం. ఖచ్చితంగా అదే స్ఫూర్తితో వెళ్తున్నా. ఇలా వెళ్ళడానికి గల కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు పూర్తిగా. ఎందుకంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ ఎవరైనా సరే ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు అందుబాటులో లేకపోతే ఇక్కడున్న పార్టీకి సంబంధించిన వ్యక్తులు పక్క నియోజకవర్గాల వైపు చూసే పరిస్థితి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకునే పరిస్థితి. ఈరోజు అట్లా లేదు. ఈవేళ ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే ఇక్కడ జగన్మోహన్ రావు ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు. దానికి అనుగుణంగానే మిగతా నాయకులు కూడా నాకు పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏ పని అయినా సరే, ఏదైనా సరే నా ద్వారానే వెళ్తుంది, నా నిర్ణయాల ద్వారానే వెళ్తుంది. నా నిర్ణయాలు కూడా నాకు స్ఫూర్తినిచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి నేనేమి అడిగినా కూడా ముఖ్యమంత్రి గారు నో అని ఇంతవరకు చెప్పలే. కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో కట్టుబడి ఉన్నాం. ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ సాధికారతకి. చాలామంది అంటారు కదా, ఎస్సీస్ ఉన్న చోట ఎవరో ఒకళ్ళు వెనకాల ఉండి చేస్తారని. కాదు, ఇక్కడ జగన్మోహన్ రావే అన్ని వర్గాలకి సంబంధించిన ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా నేను ఏ వర్గానికి సంబంధించినైనా సరే పనులు నేను చేయగలిగను. నాకు అసలు వాటి మీద అవగాహన వచ్చింది. మీకు ఉదాహరణ చెప్తాను. పోయినసారి పంట నష్టం వచ్చింది. ఈ జిల్లాకి 160 కోట్లు వస్తే నందిగామకే 60 కోట్లు వచ్చింది. నేను పొలాల్లో తిరుగుతున్నప్పుడు చాలామంది డాక్టర్ గారు పాపం తెలియక తిరుగుతున్నారు అనుకున్నారు, కానీ కాదు. 160 కోట్ల రూపాయలు ఈ జిల్లాకు వస్తే, ఉమ్మడి కృష్ణా జిల్లాకు వస్తే 60 కోట్లు నందిగామకే వచ్చింది. ఇన్పుట్ సబ్సిడీ 20 కోట్లు వస్తే 6 కోట్లు నందిగామకే వచ్చింది. ఇది మీకు ఎందుకు చెప్పానంటే అన్ని వర్గాల వారికి చెందిన శాసనసభ్యుడిగా నేను కీలక పాత్ర వహించడంలో జగన్మోహన్ రెడ్డి గారి అండదండలు, ఆయన స్ఫూర్తి ఉన్నాయని మళ్ళా ఖచ్చితంగా క్లియర్గా చెప్పగలుగుతున్నాను.
గడప గడప కార్యక్రమంలో మీ పేరు కూడా ముందు వరుసలో ఉంది. అదేవిధంగా why AP needs Jagan అంటూ రామ్ లక్ష్మణ్ లాగా మీరు ఎమ్మెల్సీ బ్రదర్ అయినటువంటి అరుణ్ కుమార్ గారు విస్తృతంగా పర్యటిస్తున్నారు. వన్ సెకండ్ ఎమ్మెల్యే అంటూ వస్తున్న ఆదరణ గురించి ఏం చెప్తారు? ముఖ్యంగా
నేను గడప గడపకి ఎక్కడికైనా ఎందుకు వెళ్ళగలుగుతున్నా? నేను మీడియా కోర్ అంటే ఈ రాజకీయాల్లో విమర్శలు ఎలాంటివి ఉంటాయి, అలాంటి వాటి జోలికి నేను ఎప్పుడు వెళ్ళను. నా ప్రభుత్వం చేసే మంచి పని చెప్పడానికే నాకు టైం సరిపోవట్లే. అలాంటప్పుడు అవతల పార్టీ నుంచి వచ్చే విమర్శల గురించి ఆలోచించే టైం కానీ పట్టించుకునే టైం కానీ లేదు. అంత విషయం ఉన్న విమర్శలు కూడా కాదు, నేను సమాధానం చెప్పాల్సినటువంటి విమర్శలు కూడా లేవు. కాబట్టి నేను ఎక్కడికైనా నిరభ్యంతరంగా వెళ్ళగలను, దేని మీదైనా ఎవరికైనా చెప్పగలను. కాబట్టే నన్ను ప్రజలందరూ ఆదరిస్తున్నారు. ప్రతిపక్షం కానీ ఎవరైనా సరే నన్ను చక్కగా మా ఎమ్మెల్యే గారనే, మా డాక్టర్ గారనే నన్ను ఆదరిస్తున్నారు.
టీడీపీ జనసేన కలయిక వల్ల ఇక్కడ ఎలా ఉండబోతుంది సార్? అంటే టీడీపీకి సంబంధించి జనసేన మద్దతు పలికితే మీ యొక్క గెలుపుకి ఏమాత్రం ప్రభావం పడే అవకాశం ఉంది?
మన పనితీరు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పనితీరు ఇదే ప్రామాణికం మాకు. ప్రజలకి మేలు చేయాలి, అభివృద్ధిని సంక్షేమాన్ని వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళాలి, ఏ విధమైనటువంటి పక్షపాత ధోరణి లేకుండా మేము చేయగలిగింది చేయటం. ఎవరినైనా సరే, ఎవరికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందని చెప్పడానికి నేను ప్రతినిధిగా పనిచేస్తున్నాను కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తారు ఖచ్చితంగా, ఎంతమంది కలిసినా సరే.
జనసేన పార్టీ గురించి ఏం చెప్తారు సార్? తెలంగాణ ఎన్నికల్లో కనీసం తమ నించోబెట్టిన అభ్యర్థులకి డిపాజిట్లు కూడా రాలేదు. ఇక్కడ మాత్రం మీ పార్టీని, మీ పార్టీ ఉండే నాయకులను ఓడిస్తామంటున్నారు. ముఖ్యమంత్రిగా ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రారు అంటున్నారు pawan kalyan.
మీరు ఒకసారి గమనించి చూడండి, pawan kalyan గారి మాటే తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ యొక్క రక్తం ఎక్కించాలన్నారు. అంటే ఏంటి? చెప్పకనే తెలుగుదేశం పార్టీ చాలా బలహీనపడి ఉందని చెప్పకనే చెబుతున్నారు. ఆయన మాటల్లో తేటతెల్లం అవుతుంది. pawan kalyan గారు చెప్పిన మాట ఏంటి? తెలుగుదేశం పార్టీకి జనసేన రక్తం ఎక్కించాలని అన్నారు. అంటే అర్థం ఏంటి? ఒక రకంగా చెప్పాలంటే బలహీనపడింది, అంపశయ్య మీద తెలుగుదేశం ఉందని చెప్తున్నారు. దాన్ని బట్టి మీరు ఊహించవచ్చు, ఎవరెన్ని కలిసినా ఏం మాట్లాడినా ఏమవుతుందో మనకు అర్థమవుతుంది కదా. చెప్పకనే వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ లేదు, దానికి జనసేన రక్తం ఎక్కించాలంటే అర్థం ఏంటి? మీరు రక్తం ఎక్కించినా సరే ఏమవుతుంది? బలమైనటువంటి అధికార పార్టీని ఎలా ఎదుర్కోగలదు? ఇక్కడ ఎందుకు బలమైందంటే ప్రజలకి అభివృద్ధిని సంక్షేమాన్ని చేర్చాం, ప్రజలకి ఏది కావాలో అది చేసాం, మెజారిటీ ప్రజలందరికీ మేము చేయగలిగినంత చేసాం. ఖచ్చితంగా ఎంతమంది కలిసినా ఆ బలం మమ్మల్ని ఓడించడానికి సరిపోదని నేను నమ్ముతున్నాను.
ఫైనల్గా చెప్పండి సార్, రాష్ట్రం నుండి ప్రజలందరికీ కూడా యువ ముఖ్యమంత్రి గారి గురించి ఒక మంచి శాసనసభ్యులుగా మీరు ఏం సందేశం ఇస్తారు, ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా దేశంలో మార్చాలన్నదే ఆయన ప్రధాన ఉద్దేశం. వాలంటీర్ వ్యవస్థ ఈ దేశంలో ఎక్కడ లేదు. ఈ దేశ ప్రధానమంత్రే ఇలాంటి వ్యవస్థ ప్రతి రాష్ట్రంలో ఉండాలన్నారు. రైతు భరోసా కేంద్రాలు ఎక్కడా లేవు, దీన్ని ఐక్యరాజ్యసమితి ఛాంపియన్గా పంపిస్తున్నారు. ఈవేళ విద్యలో, వైద్యంలో, గృహ నిర్మాణంలో, పరిశ్రమల్లో మీరే రంగం తీసుకున్నా సరే దేశంలో ఒక ప్రముఖమైన స్థానాన్ని తీసుకున్నాం. పారిశ్రామీకరణలో, కారిడార్స్లో 10% మనీ మనం ఇక్కడే ఇన్వెస్ట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఆయన ఉద్దేశం ఒకటే, ఆంధ్రప్రదేశ్ని ఆదర్శవంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్గా ప్రతి వారికి నా ప్రభుత్వం ఉంది అనే విధంగా ఆయన తీర్చిదిద్దుతున్నారు. ఇది ఖచ్చితంగా మిగతా రాష్ట్రాలు కూడా ఆదర్శవంతంగా ఉంటుంది. ఖచ్చితంగా మనం మనుషుల జీవన ప్రమాణాలు మెరుగవ్వాలి, పేదవారికి విద్య, వైద్యం నాణ్యతతో ప్రమాణాలతో కూడింది ఇవ్వాలన్నదే ఆయన ఉద్దేశం.
అంటే ఒకవైపు వైద్యునిగా తమ అపార అనుభవాన్ని కలిగిస్తూ 24 ఎన్నికల్లో మీరు గెలిచిన తర్వాత మీ యొక్క మైండ్, మీ వర్గానికి సంబంధించి కూడా మంత్రివర్గంలో స్థానం ఉంటే మీకు మంత్రి ఇస్తే ఇంకా మంచి జరిగే అవకాశం ఉందని మీ యొక్క ప్రజలు మాత్రం భావిస్తున్నారు. ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగానండి, అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఎప్పుడు ఏ అవకాశం ఇవ్వాలో ఆయనకి తెలుసు. అవకాశం వస్తే అదృష్టంగా భావిస్తాం. కానీ ప్రధానమంత్రి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ప్రతి దాని మీద ఒక ఐడియా ఉంది, దేన్ని ఎలా చేయాలో ఏంటి అనేది. అసలు ప్రభుత్వంలో ఉండటం, శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండడం ఒక అదృష్టం. ఎందుకంటే మనం ప్రజలకు మేలు చేసే అవకాశం మనకు మెండుగా ఉంది. అలాంటప్పుడు మంత్రిగా వస్తే ఇంకా పెరుగుతుంది సహజంగా. కాబట్టి అసలు ఇక్కడ శాసనసభ్యుడిగా ప్రభుత్వంలో ఉండటమే గొప్పగా నేను భావిస్తున్నాను.